హాయ్ అండి అందరికీ. శనగపప్పుతో మసాలా వడలు ఎలా చేద్దాం ఇప్పుడైతే చూద్దాం. ముందుగా నానబెట్టిన శనగపప్పుని ఇలా వడగట్టి మిక్సీలో అయితే వేసుకోవాలి. కొద్దిగా తీసి పక్కనైతే పెట్టుకోవాలి. ఇంక ఇందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసుకొని మరి మెత్తగా కాకుండా ఈ విధంగా పట్టుకోవాలండి. ఇంక ఇందులో కొన్ని ఉల్లిగడ్డలు, అలాగే పుదీనా, ఇంకా కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఎల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇంకా కొద్దిగా జీలకర్ర, అలాగే పసుపు కూడా వేసుకోవాలండి. ఇంక ఇందులో వాటర్ ఏం వేసుకోవసరం లేదు. అలాగే పక్కన పెట్టిన పప్పు కూడా వేసుకొని ఇంక ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా వాటర్ అయితే వేయాల్సిన అవసరం లేదండి. ఇలా మెత్తగా అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా చేతికి ఆయిల్ రాసుకొని వడల్లాగా చేసుకొని ఇంకా వేసుకుంటే సరిపోతుందండి. ఇంక ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంక ఈవినింగ్ టైంలో ఈ విధంగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.